మహాశివరాత్రి జరుపుకోవడం వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నవి. ఉదాహరణకు శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజని, లేక శివుడు హలాహలాన్ని తాగిన రోజని చెబుతారు. కానీ పురాణాల ప్రకారం చెప్పుకుంటే కథ గురించి తెలుసుకుందాం. భూమి మీద సృష్టి మొదలైనప్పటి నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వంలోని సృష్టి సిద్ధి లయకారులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చిన కమలంలో ఉంటారు. ఒకరోజు బ్రహ్మ విష్ణు మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. అలా వారిద్దరు వాదించుకునే క్రమంలో వారి ఇద్దరి మధ్యలో ఉన్న చీకటిలో ఒక జ్యోతి రూపంలో లింగం ఆవిర్భవించింది. ఆ లింగం ఎంత పెద్దగా ఉంది అంటే దాని యొక్క ముందు భాగం మరియు వెనుక భాగం యొక్క ఉన్నంత తెలియదు కానీ ముందు భాగం మరియు వెనుక భాగం యొక్క ఉన్నంత తెలియదు కానీ హద్దులు లేని అగ్ని రూపంలో ఉన్న లింగం వారికి కనబడుతుంది. ఆ లింగంలో నుండి కొన్ని మాటలు వినపడుతున్నాయి. ఎవరైతే ఈ లింగము యొక్క ముందు లేదా వెనుక భాగం త్వరగా కనుగొని వచ్చి.
శేఖర్.
ఆ లింగములోని ముందు భాగం లేదా వెనుక భాగం ఎవరైతే ముందుగా వచ్చి చెప్తే వారే గొప్ప అని ఆ లింగం తెలియజేస్తుంది. ఆ లింగం చాలా ఎత్తుగా దాదాపు ఆ విశ్వంలోని 14 అంటే ఈరేడు లోకములలో దాటివేసినంతగా ఉంది. అప్పుడు వారు ఇద్దరిలో ఒకరు పైన 7 లోకాలని, మరొకరు కింద 7 లోకాలని వెతకాలని.